మనం పెద్ద గుడి బాగుంటే క్రౌడ్ ఉంటుందని ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా ఒక ఎక్స్ చైర్మన్ గా అదే బోర్డు మెంబరు ఇక్కడ ఉండే వచ్చిన ప్రజలందరూ కూడా అందరు చుట్టూరు చూస్తూ ఉన్నారు కానీ ఎవరు బుడదలకు ఎందుకంటే అర్జనాదీస్ టెంపుల్ అనేది ఈ కూడా అవుతాని గ్యాప్ వచ్చి అర్జనాదీస్ టెంపుల్ అంత పెద్ద రోడ్ వేసుకొని వచ్చిన మనం ఆ రోజు నేను గుడిదాగ పెట్టాను మీరు అవతల దాకా పెట్టేసి బుడద చేసేసారు ఈరోజు పౌర్ణమి దాదాపు వేల జనాలు వచ్చారు అర్ధనాథి లేడీస్ పడిపోతున్నారు బైకులు పడిపోతున్నారు కనీసం యువ గారు యువ గారు మనం అవి లెక్క పెట్టేది కాదు డబ్బులు డబ్బులు లెక్క పెట్టేది కాదు యువ గారు ఏదో పరిపాలన చేస్తారులే చూద్దాం లేని నేర్చుకుంటారు బాగుండదు ప్రతి దాంట్లో మనం రాజకీయం చేస్తే అని చెప్పి మేము పచ్చిపచ్చంగా మీకు దాదాపు ఒకటిన్నర ఒకటి ముప్పై సంవత్సరాలు టైం ఇచ్చాం ఈ రోజు మీకు తెలియదు రాని చెప్పులు జనాలు వస్తారని అన్ని కోట్లు పెట్టి రోడ్ వేస్తా ఈ రోజుతో నాలుగు లారీలు బట్టి తోస్తే కనీసం లేడీస్ వస్తారు కదా లేడీస్ ఏంది పాపం చీరలు ఎత్తు బుడదలో పడిపోతున్నారు చాలా మంది చెప్తున్నారు మన మేము దేవస్థానం వస్తున్నావా లేదా బురద ఉంటలేకపోతున్నావా అని చెప్తున్నారు కనీసం కరెంట్ లేదు టైం ఎంత టైం ఎంత సిక్స్ థర్టీ సెవెన్ ఈ టైం దీపాలు పెట్టే టైం అతరస పరిస్థితి చూడండి కాళేశ్వరం ప్రజల్లాడా ఈ ఈవో గారికి ఈ బుడదెక్కి నెక్కినా పోస్తే కనీసం బుద్ధన వస్తుందేమో మీ మీద గుడికాడికి వచ్చి తెలుసు మా ఎలా ఉంటుందో మీరు చూడాలంటే పదివేల వేల మందితో కూర్చుంట గుడికాడు వచ్చి మీకు మంచి రూపంలో చెప్తున్నా చూడండి కరెంటు లేదు కనీసం చీకట్లో నైవేద్యాలు పెడుతున్నారు వడుదలో నడుచుకొని వచ్చే పరిస్థితి అయిపోయింది కాబట్టి శ్రీకాళ ప్రజలారా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏది పరిస్థితి మీరే చూడండి చూడండి కైవెంత ఇప్పుడు ఎవరైనా కర్ష కుటుంబాలు చెప్తే ఫ్రీగా దోల్తారు ఇక్కడనే పక్కనే మట్టి అమ్ముకొమ్మైన మట్టి పదహైదు కోట్లకు మట్టి అమ్ము ఆ మట్టి చెడు పోయించు కదా నాలుగు లోట్ల నాలుగు లోట్ల ఆడొక ఐదు లోట్లు అంత పది లోట్ల లోపు ఉంటే అయిపోతుంది ఎంత ఈవో ఎంత మంది ఎంప్లాయీస్ దీంట్లో ఇంజనీర్ డిపార్ట్మెంట్ ఏది చేస్తున్నది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏది చేస్తున్నది ఏమైనా కసిందే నా మీద అంతరాశి టెంపుల్ మేము తీసుకొని వచ్చినాము కట్టించినాము నేను కసి పెట్టుకుంటారా అదే ఉంటే నా మీద పెట్టుకోండి అదే ఉంటే నా మీద కేసులు పెట్టండి కానీ భగవంతుడి మీద విశ్వరూపులు చూపించొద్దు దేవుడి మీద ఇలా కొండల్లో నడిపించద్దు ఇది మంచి పద్ధతి కాదు ఈవో గారికి అదే విధంగా కొత్తగా చైర్మన్ గారు వచ్చారు అతన్ని కొత్తకి వచ్చారు కాబట్టి చేరి పది రోజులు అయింది కాబట్టి అతన్ని మేము ఇప్పుడు అడగకూడదు ధర్మం కాదు ఈవో గారు వచ్చి సంవత్సరం అయింది కాబట్టి అతను డ్యూటీలో ఉన్నారు కాబట్టి బోర్డు మెంబర్ని చైర్మన్ మేము అడగకూడదు ఈవో గారు ఈక్వల్ టు దేవస్థానం కింద రాజులాగా ఈ రోజు నువ్వు ఏం పని చేస్తున్నావు ఆ నుంచి ఏ శిరువులు వచ్చి ఇంత దిగ్గరగానే ఈరోజు ఇంత పరిస్థితి వచ్చింది దీన్ని ఎవరైతే హిందువులు ఉన్నారో ఈ రాష్ట్రంలో చెప్తున్నారు కదా శివభక్తులు అదేవిధంగా మనందరూ చూసుంటాం మంచి పైకి ఎత్తుకొని గుళ్ళు గడిగా వాళ్ళు చూస్తున్నాం ఏడొచ్చు కనుక ఎంత పెద్ద దేవాలయం ఇది ఈ రోజు వస్తున్నా ఉంటే రోడ్ లేదు దేవాలయానికి దీన్ని కూడా పెట్టుకోండి ఈవో గారు ఆరుదాఖ పెట్టుకోం కూడా పెట్టుకో రోడ్డు పెట్టుకోండి ఆల్రెడీ రోడ్డు ఉంది కదా ఆరు దాఖ ఎందుకు మళ్ళీ ఇది ఒక రోడ్డు ఇంకొక రోడ్డు పెట్టి తింటా ఉన్నా ఓం నమస్తే వాయి అనుకున్నారా దీని మీద ఖచ్చితంగా కమిషనర్ గారు నువ్వు కళ్ళు మూసుకున్నాడు కమిషనర్ గారు ఇక్కడ జరిగే అన్యాయాలకి ప్రతిదానికి సైన్ పెట్టి పంపిస్తున్నావు లేదా కమిషనర్ గారు ఏం చేస్తున్నారు మీరు మీ కిందధికారి ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు మొన్న చూస్తే వినాయకుని తీసుకొచ్చి మురి కాలంలో రెండు నెలలు మొన్న చూస్తే లక్షలు పెట్టి కారు పార్కింగ్ ఉంటే మనుషుకొని ఎండలో జనాలు పడుతుంటారు కారు పార్కింగ్ పెడతారు ఈ రోజు అర్థనారాయణ చూడు ఆ మహాతల్లి చూడు ఒకసారి చూడండి ఆ పరిస్థితి చూడండి ఆడ పోలేకపోతున్నాడు చూడండి చూడండి చిన్న చూడండి చిన్న చూడండి చూడండి దర్శనాలు చేసుకునేది కాదు నీకు కావాల్సింది ఆడు కూర్చొనేసి అన్నిట్లో ఏమవుతుందని కానీ చూసేది అక్కడా పరిస్థితి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేయకపోతే గుడికాడికి వస్తామని చెప్పి తెలియజేస్తున్నాను మీ కమిషనర్ గారు యాక్షన్ తీసుకోకపోతే కమిషన్ మీద కూడా మేము పిటిషన్ పెడతాం దీని మీద యాక్షన్ తీసుకుంటాం హిందువులంతా కూడా ఏవైతే మాట్లాడుతున్నారో హిందూ ధర్మాన్ని కాపాడాలి హిందూ ధర్మాన్ని ఇదే కాపాడేది ఇదే కాపాడు హిందూ ధర్మాన్ని వరదల్లో